అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వీడియో మన చిన్నతనంలో ఎంతో ఇష్టపడి తిన్న రేగు వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ నేను 5 సేర్ల రేగు పండ్లు తీసుకున్నాను. ముందుగా తొడిమలన్నీ తీసి ఒలిచి పెట్టుకొని వేడి నీళ్లతో బాగా వాష్ చేసుకోవాలి. పురుగు ఏమీ లేకుండా చూసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ రేగు పండ్లలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ పండ్లలో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి, ఫ్యాట్ ఉండదు, విటమిన్ సి కూడా అధికంగా ఉంటుంది, మలబద్ధకం కూడా ఉండదు. అందుకు సీజన్లో మాత్రమే కాకుండా మనం సంవత్సరం అంతా రేగుపళ్ళు తినాలి అంటే ఇలా వడియాలు చేసి పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినడానికి వీలవుతుంది. పుల్ల పుల్లగా, కారంగా, తీయగా, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. టైంపాస్ కూడా అవుతుంది. ఇలా వాష్ చేసిన పండ్లను ఒక క్లాత్ పైన ఆరవేసి తడి ఆరనివ్వాలి. 5 సేర్ల పండ్లకు 1 కేజీ పచ్చిమిర్చి తీసుకొని తొడిమలన్నీ తీసి అవి కూడా బాగా వాష్ చేసుకోవాలి.
ఇంకా కొంచెం
కొంచెం కారం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకో హాఫ్ కిలో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ కొంచెం తక్కువే వేసాను. కొత్తిమీర ఒక పెద్ద కట్ట, అది కూడా అంతా ఒలుచుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. కొత్తిమీర కూడా హెల్త్కు చాలా మంచిది. పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి మిక్సీ జార్లో వేయాలి. ఇలా కట్ చేసి వేయడం వలన ఈజీగా గ్రైండ్ అవుతుంది. 1 కిలో పచ్చిమిర్చికి 2.5 పిడికెళ్ళ రాక్ సాల్ట్ వేశాను, సరిపోతుందన్నమాట. 2.5 పిడికెళ్ళు వేస్తే. 3 పిడికెళ్ళ మెత్తగా దంచిన పొడి బెల్లం వేశాను. రేగ్గాయలు పులుపు ఉంటుంది కాబట్టి సాల్ట్ అంత మటుకు పడుతుందనమాట. వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నెలోకి వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర కూడా మిక్సీ వేసుకొని పచ్చిమిర్చి పేస్ట్లో వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని రోట్లోనే దంచాలి అని అంటే బెల్లము ఉప్పు వేసినప్పుడు పచ్చిమిర్చి చిట్లుతుందనమాట కంటికి. అందుకు మిక్సీ జార్లో వేసి అందులోకి మనం రేణుగాయలు దంచేసి కలుపుకోవచ్చు అనమాట. అది చాలా ఈజీగా అయిపోతుంది. అంతా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రేగు పండ్లను కొద్ది కొద్దిగా రోటిలో వేసుకుంటూ మెత్తగా దంచుకోవాలి. ఎక్కువ మొత్తంలో ఒకేసారి వేయడం వలన దంచడం కష్టమవుతుంది. అందుకు కొద్ది కొద్దిగా వేస్తూ వీలైనంత మెత్తగా దంచి ఒక వెడల్పాటి గిన్నెలోకి వేయాలి.
రేగు పండ్లు మొత్తం దంచి ఒక బౌల్లోకి వేసుకొని మొత్తం దంచడం కంప్లీట్ అయ్యాక మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్లో ఈ రేగు పండ్ల గుజ్జును అంతా వేసేసి బాగా కలిపి బాగా కలిపేసుకోవాలి. గరిటెతో కలపడం కష్టము, అందుకు చేత్తో కలిపేసుకుంటే బాగా కలిసిపోతుందన్నమాట. ఎండలో ఒక ప్లాస్టిక్ కవర్ పరుచుకొని కవర్ పైన ఇలా మనకు నచ్చిన సైజులో వడల్లా పెట్టుకోవాలి. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా పెట్టుకుంటే బాగుంటుంది. మరీ పల్చగా పెడితే బాగా ఎండిపోయాక మరీ పల్చగా అయిపోతాయన్నమాట, తినడానికి కూడా బాగుండవు. అందుకు కొంచెం మందంగా పెడితేనే తినేందుకు టేస్టీగా ఉంటాయి. మంచి ఎండలో ఒక 3-4 రోజులు బాగా ఎండనివ్వాలి. బాగా ఎండాక మరోవైపు కూడా తిప్పి ఎండనివ్వాలన్నమాట. కొంచెం తడి ఉన్నా కూడా బూజు వచ్చేస్తుంది. బాగా ఎండిపోయాక ఒక ఎయిర్ టైట్ జార్లో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు ఎప్పుడు కావలిస్తే అప్పుడు రేగు పండ్లు టేస్ట్ చేయొచ్చు. ఇవి బాగా ఆరాక ఇలా చేత్తో తుంచితే గట్టిగా ఉంటుంది, అందాక ఎండనివ్వాలి. ఇవి చెడిపోయే ఛాన్సే లేదండి, ఏమీ పాడవ్వవు. ఎంతో టేస్టీగా ఉండే రేగు పండ్ల వడియాలు సింపుల్గా మనం మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటా, మీరు ఇలా ట్రై చేసి చూడండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ కోసం Gayathri Krishna యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.